Hi friends, first time మన వీడియోని చూస్తున్నట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఊరిలో విజయ్ అనే బాలుడు ఉండేవాడు. అతనికి ఆటలు ఆడటం, కొత్త విషయాలు నేర్చుకోవటం అంటే చాలా ఇష్టం. చదువులో అంత ఆసక్తి ఉండేది కాదు. ఒకరోజు వారి పాఠశాలలో సైన్స్ ప్రాజెక్ట్ పోటీ పెట్టారు. అందరూ అద్భుతమైన ప్రాజెక్ట్స్ చేయాలని అనుకున్నారు. విజయ్ కూడా పాల్గొనాలని నిర్ణయించుకున్నాడు. మొదట్లో అతనికి చాలా కష్టమయ్యింది. నేను చేయలేను అనిపించింది. కాని అతని తల్లి చెప్పింది, విజయ్, నువ్వు కష్టపడితే ఏదైనా సాధించగలవు. ప్రయత్నించు, ఆగిపోకు అని అతని తల్లి చెప్పింది. విజయ్ తన స్నేహితులతో కలిసి రాత్రింబగళ్ళు శ్రమపడ్డాడు. చిన్న చిన్న తప్పులు జరిగి నిరాశపడ్డాడు. కాని ప్రతిసారి మళ్లీ లేచి ప్రయత్నించేవాడు. పోటీ రోజు వచ్చింది. విజయ్ చేసిన ప్రాజెక్టు సౌరశక్తితో నడిచే ఆటబండి అందరినీ ఆశ్చర్యపరిచింది. గురువుగారు మెచ్చుకొని మొదటి బహుమతి విజయ్కి ఇచ్చారు. కష్టపడితే ఎవరైనా విజయం సాధించగలరు అని విజయ్ నిరూపించాడు.